హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే చెప్తాను. మనకి హ్యాండ్కి పైపింగ్ వేయని చెప్పి మళ్ళీ కస్టమర్ మనకి వెనక్కి ఇచ్చారండి. ముందు ఏం చెప్పలేదు, తర్వాత చెప్పారనమాట. సో తర్వాత చెప్పినా ముందు చెప్పినా మనమే చేయాలి కాబట్టి ఫస్ట్ ఏం చేయాలంటే సైడ్కున్న కొద్దిగా కొంచెము సైడ్ జాయింట్స్ అనేది విప్పుకోవాలన్నమాట, ఒక 1 ఇంచ్ వరకు. అయితే నేను స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేశాను. మనకి ఏదైతే క్లాత్ పైపింగ్ వేస్తున్నామో దాన్ని సీదా వైపు పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నా అలాగా చాలా అందంగా ఉంటుందండి. మనం ఏం పోయి ఫీల్ అవ్వక్కర్లేదు అనమాట. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత మళ్ళీ వెయ్యాలా అని జస్ట్ ఒక 1 ఇంచ్ వరకు ఇప్పాను. సైడ్ జాయింట్స్ 3 కుట్లు వేస్తాను కదా సైడ్కి, అదొక్కటి ఇప్పాను అనమాట. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకుంటారు కదా, దీనికన్నా మనం పైపింగ్ థ్రెడ్ వేసుకుంటే ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మిడిల్లో ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేయండి, అంతే, ఇంకేం లేదు. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. నార్మల్గా ఫోల్డ్ చేస్తే అంత లుక్ రాదు, థ్రెడ్ పెట్టి క్లోజ్ చేసామనుకోండి లుక్ అనేది ఎక్కువ వస్తుంది. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తానికి చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
నేను ఇలా కాలు మీద కాలేసుకుని కూర్చుంటే
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
భలే మజాగా ఉంది బాస్.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి
నేను మీకోసం ఎంతో చేశాను.
ఇలాగా,
ఇప్పుడు ఏసీపీ మినిస్టర్తో నన్నే బెదిరిస్తున్నాడు
ఇలా నీట్గా. సో అయిపోయింది ఫైనల్గా అయితేని.
ఇచ్చిన వాళ్ళ
ఇప్పుడు మళ్ళీ సైడ్ జాయిన్ చేసేసుకుందాం. నార్మల్గా మనకి అక్కడ ఆల్రెడీ కుట్టు విప్పిన మార్కింగ్ ఉంటుందండి, ఆ మార్కింగ్ ప్రకారం అయితే నేను రెండో సైడ్ ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేస్తున్నాను. కస్టమర్ కూడా అదే వేయమన్నారు, అంత హెమ్మింగ్ చేయాలని ఏం లేదన్నమాట వాళ్ళకి. కొంతమంది చెప్తారు హెమ్మింగ్ మాత్రమే చేయాలని, అలాంటి వాళ్ళకి హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. సైడ్ జాయిన్ చేసేద్దాం. ఇప్పుడు కరెక్ట్గానే వచ్చేస్తుంది, మనం ఏమి ఎక్స్ట్రా తక్కువ ఏమి తీసుకోలేదు. ఎంతైతే ఖర్చు ఫోల్డింగ్ చేసామో అంత ఖర్చు పైపింగ్ రూపంలో వచ్చిందనమాట. హాయి, మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ రాదు. 2 స్టిచ్చెస్, మొత్తం 3 స్టిచ్చెస్, సైడ్కి ఒక స్టిచ్, అంతే, ఇంకేం లేదు. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత సైడ్కి మళ్ళీ జాయిన్ చేసేసుకోండి, అంతే. చాలా ఈజీగా అయిపోతుంది, నీట్గా కూడా ఫినిషింగ్ వచ్చేస్తుంది.
ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో పైపింగ్ అనేది. రెండోది కూడా అలాగే వేసేసానండి. చూడండి అసలు మనం కుట్టేటప్పుడు వేసినట్టే ఉంది కదా. అయితే ఇంకొకటి ఏం చెప్పారంటే వెనకాల ఏమైనా బౌ లాంటిది పెట్టమన్నారనమాట. వాళ్ళు బటన్స్ పెట్టుకుంటా అన్నారు, తర్వాత బౌ పెట్టమన్నారు. దానికోసం నేను 3 ఇంచులు వెడల్పుతోటి 3 ఇంచులు వెడల్పు క్లాత్ తీసుకుని 14 ఇంచులు పొడుగు తీసుకున్నాను. దీన్ని ఇలాగ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. ఓకేనా? ఫస్ట్ ఒక స్టిచ్ వేస్తాను, ఏమన్నా వంక టింకర ఉంటే క్లాత్ అనేది స్ట్రైట్గా అయిపోతుంది. స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాము ఇలాగా. తర్వాత వచ్చేసి పక్క నుంచే దూరం కుట్టు పెట్టుకోవాలి బాగా, 5వ నెంబరు బాగా దూరం కుట్టు పెట్టేసుకుని ఒక పోగు తీసుకుని లాగాలన్నమాట. ఇందులోంచి మనకి ఒక పోగు తీసుకుని లాగితే దగ్గరికి అవుతుంది. ఇలాగా ఇలా తీసుకుని ఇలా లాగితే మనకి చూడండి ఇలా లాక్కుంటూ వెళ్ళాలి, దగ్గరికి అయిపోతుంది ఆటోమేటిక్గా. చిన్న బౌ లాంటిది ఫ్లవర్ లాంటిది పెడుతున్నాను ఇలాగా. చూడండి ఇంకా దగ్గరికి రావాలన్నమాట, దూరంగా ఉంటే బాగోదు. దగ్గరగా ఫ్లవర్ లాగా వచ్చేయాలి. ఎంత లాగితే అంత దగ్గర అవుతాయండి. ఇంకోండి ఇప్పుడు ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి కదా, క్లోజ్ చేసేద్దాము. ఫ్లవర్ కూడా దగ్గరగా పెట్టేసి మనం ఏదైనా 2-3 పూసలు కుట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఏ టిప్ అయినా మీతో షేర్ చేస్తాను. ఇంకోండి ఇలా దగ్గరికి వచ్చింది కదా, ఇంకా దగ్గరికి రావాలన్నమాట. ఇలా కుట్టేస్తే సరిపోతుంది. చాలా రకాలు ఉన్నాయి ఫ్లవర్స్, ఇది ఒక రకము, ఇంకా కావాలంటే తర్వాత చెప్తాను మన దగ్గర నెట్ క్లాత్ ఉన్నప్పుడు. ఇదిగోండి ఇలా అనమాట. ఓకేనా? ఇలా ఫ్లవర్లా వచ్చేసింది కదా. దీన్ని మీరు సైడ్ కైనా పెట్టుకోవచ్చు, మిడిల్లో అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇలా సైడ్ కైనా పెట్టుకోవచ్చు, పళ్ళు వైపు కాదు, పళ్ళు వేసుకునే వైపు కాదు, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కాదు, రైట్ హ్యాండ్ సైడ్కే పెట్టుకోవాలి. అయితే నేను 3 పూసలు తీసుకొచ్చానండి. ఇది కూడా ఇంకా బాగా క్లోజ్ చేసేసి ఇక్కడ 3 పూసలు పెడతాను. లేదంటే మీ దగ్గర షో బటన్ ఉంటే షో బటన్ ఇంకా బాగుంటుంది, నా దగ్గర లేదు. 3 పూసలు అయితే పెడుతున్నాను ఇలాగా చూడండి. అలాగా ఒక 4-5 సార్లు మీరు చేసేసుకుని మళ్ళీ బావు కోసము కింద థ్రెడ్స్ కోసం మళ్ళీ రెడీ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా ఉంటే మనకి బోర్డుగా ఉంది కదా, అంటే డల్గా ఉంది కాబట్టి కింద మనం మళ్ళీ బావు పెట్టుకోవాలన్నమాట. ఎలా పెట్టుకోవాలి ఏంటని చూపిస్తా. ఫస్ట్ అయితే అటాచ్ చేసాను కదా దీన్ని. తర్వాత మళ్ళీ ఒక 5 ఇంచులతోటి పొడుగు తీసుకున్నాను. ఫస్ట్లో క్రాస్ ఇచ్చాను, మళ్ళీ స్ట్రేట్గా వచ్చేసుకుని
ఇంతవరకు చాలా ఫంక్షన్స్
మళ్ళీ క్రాస్గా తీసుకోవాలి ఇలాగ. అయిపోయింది. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి.
కానీ నన్ను వింటుంటే చాలా సంతోషంగా
ఇప్పుడు కొంచెం ఓపెన్ చేసేసేయండి. ఇక్కడ కొద్దిగా
కాన్సెప్ట్ గురించి నేను మాట్లాడాను.
ఇలా కొద్దిగా ఓపెన్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే
లోకానికి మీ లోకానికి ఎటువంటి సంబంధం?
ఓపెన్ చేసేసుకుని
అయితే మీ కాన్సెప్ట్కి అందరూ మారితే సంతోషం.
ఇలాగా మనం తీసేసుకోవాలన్నమాట. మిడిల్లో కొంచెం ఓపెన్ చేసాను స్టిచ్, మళ్ళీ మనం ఉల్టా తిప్పడానికి కావాలి కదా మనకి ప్లేసు, దానికోసం
Thank you. నమస్కారం.
ఇలా నీట్గా తీసేసేయండి బయటికి. ఇలాగా అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని
తెలుస్తుందా మీ మ్యాన్ చాలా వెల్ విషర్ విజయ్ గురించి చాలా తెలుసు.
ఇలా నీట్గా ఓపెన్ చేసేయాలి.
మేడం మంచి పనులు చేయాలనుకుంటున్నారు. మేము జస్ట్ రోవర్కి సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. ఓకే.
అయిపోయింది. ఇలా క్లోజ్ చేసుకోండి ఇక్కడ ఇలాగా.
విజయ్ తప్పు అనుకున్నా.
సో దీన్ని ఏం చేయాలంటే క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ పెట్టాం కదా, ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి బౌ అనేది రెడీ అయిపోతుంది. లేదు మాకు మిడిల్లో కావాలనుకుంటే మిడిల్లో పెట్టుకోవచ్చు ఫ్లవర్ అనేది. ఈ ఫ్లవర్ కాదు వేరే వేరే ఫ్లవర్స్ కావాలంటే వేరే ఫ్లవర్స్, ఏ ఫ్లవర్ అయినా సరే ఇదే మెథడ్ అండి. కొంచెం ఫ్లవర్ కుట్టే విధానం మారుతుంది కానీ ఇలాగా కొంచెం లైట్గా, మనకి ఎక్కువ మరీ రఫ్గా ఇచ్చేయకూడదు, లైట్గా ఇవ్వాలన్నమాట. లేకపోతే నెట్ క్లాత్ కదా చిరిగిపోతుంది. సో చూసారు కదండి టిప్స్ అనేవి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే స్టిచ్ చేసుకోండి. Thank you.